అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఈరోజు మనము నూరాని ఖాయిదా యొక్క ఇరవై ఆరవ పాఠాన్ని నేర్చుకోబోతున్నాము. ఈ పాఠం పేరు అలామాతే వక్ఫ్. అలామాతే వక్ఫ్ అంటే, వక్ఫ్ అంటే ఇంతకు ముందుకు మీరు పాఠాలు నేర్చుకున్నారు. వక్ఫ్ అంటే ఆగడము, అలామాత్ అంటే చిహ్నాలు, గుర్తులు అని అర్థం. అంటే ఖురాన్ మజీద్ చదివేటప్పుడు మీకు ఆయతుల మధ్య కానివ్వండి, లేకపోతే ఆ ఆయతుల మధ్య, లేకపోతే ఇంకా వేరే మధ్య మధ్యలో మీకు కొన్ని రకమైన చిహ్నాలు, గుర్తులు కనిపిస్తాయి. అయితే ఖురాన్ చదివేటప్పుడు మనం ఎలా ఆగాలి, ఈ గుర్తులు ఏవైతే మనకి కనిపిస్తున్నాయో ఈ గుర్తులకు అర్థం ఏమిటి అనేది ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఏ గుర్తు వద్ద మనం ఆగాలి, ఏ గుర్తు వద్ద ఆగకుండా చదవాలి అనేవి ఇన్షాల్లా మనకు ఈ వాక్య ఈ పాఠం నేర్పిస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు చూడండి, రెండు టేబుల్స్ ఉన్నాయి. ఒక ఫస్ట్ లైన్లో మీకు కొన్ని గుర్తులు ఉన్నాయి. అలామాత్ అని ఉంది, రెండో దాంట్లో అది ఎందుకు ఉంది అనేది రాయబడింది, తష్రీ అని, అలామాత్ తష్రీ. సో ఫస్ట్ ఏంటంటే ఈ వాక్యాలను చూ ఈ యొక్క గుర్తులను చూసుకొని దాని పక్కన ఏముందో మనం తెలుసుకుందాము. చూడండి, ఫస్ట్ ఇక్కడ సర్కిల్ ఉంది. సర్కిల్ అంటే ఇంతకుముందు మనము పాఠంలో నేర్చుకున్నాము, దీన్ని ఏమంటాము? ఆయత్ అంటాము. అయితే దీని గురించి ఏం చెప్తున్నారంటే ఈ ఆయత్, ఈ సర్కిల్ని ఏమంటారు, ఈ గుర్తుని మనం ఆయత్ అని అంటాము. ఇక్కడ ఆగవలసి ఉంటుంది. ఖురాన్ చదివేటప్పుడు ఒకవేళ మీకు ఈ సర్కిల్ కనిపిస్తే ఇక్కడ ఖచ్చితంగా మీరు ఆగాలి. ఆ తర్వాత రెండవ సింబల్ చూడండి, రెండవ గుర్తు ఇక్కడ మీకు అరబీలో ఐదు రాసి ఉంది. అయితే ఇక్కడ దీని గురించి ఏం చెప్తున్నారంటే ఇది కూడా ఈ యొక్క సర్కిల్ ఏదైతే పైన కనిపించిందో సేమ్ దాని లాంటిదే, దాని లాంటి ఆదేశమే దీనికి కూడా వర్తిస్తుంది. ఏ విధంగానైతే మీరు ఇక్కడ సర్కిల్ ఆయత్ గుర్తు వద్ద మీరు సాన్స్ అంటే శ్వాసని వదిలేసి ఆ వదిలేసి ఆయత్ని కంప్లీట్ చేస్తారో అదే విధంగా ఈ యొక్క ఐదు అనే ఏదైతే ఒక నిశాని ఉందో, ఈ యొక్క గుర్తు ఉందో, ఇది వచ్చినప్పుడు కూడా సేమ్ అదే విధంగా మీరు చదవాల్సి ఉంటుంది. ఇది వచ్చినప్పుడు కూడా ఆయతులాగా అక్కడ మీరు శ్వాసని వదిలేసి శ్వాసని కట్ చేసి మీరు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీమ్. ఈ మీమ్ ఇదేంటి అని చూసుకుంటే ఇది వక్ఫే లాజిమ్ యొక్క చిహ్నము. ఇక్కడ ఖచ్చితంగా ఆగవలసి ఉంటుంది, ఖచ్చితంగా ఆగాలి. అంటే ఖురాన్లో మీకు ఎక్కడైనా కానీ మీమ్ అనేది కనిపిస్తే ఇది ఖచ్చితంగా లాజిమ్ అంటే ఏంటి, ఖచ్చితం, ఖచ్చితంగా ఆగాలి. మీమ్ కనిపించిన చోట మీరు ఖచ్చితంగా ఆగాలి, ఆగడము చాలా ముఖ్యము అని ఇక్కడ రాయబడి ఉంది. ఆ తర్వాత తో తో ఉంది చూడండి, వక్ఫే ముత్లక్కి అలామత్ హై అంటే ఇక్కడ ఏంటి, ఇది ఒక వక్ఫ్ సంబంధించిన ఒక గుర్తు. ఇక్కడ మీరు ఆగడం అనేది జాయజ్, అంటే మీకు ఇక్కడ ఆగవచ్చు అని అనుమతి ఉంది. ఒకవేళ మీరు ఆగాలనుకుంటే ఆగవచ్చు, లేకపోయినా కూడా ఏం పర్లేదు, కానీ ఆగడము చాలా ఉత్తమము. ఇక్కడ ఆగవచ్చు. ఈ యొక్క త్వా అనే నిషాని ఏదైతే ఉందో అక్కడ కనుక మీకు ఆ కనిపిస్తే ఖురాన్లో అక్కడ మీరు ఆగవచ్చు, అక్కడ ఆగవచ్చు అని అనుమతి ఉంది, ఆగడానికి అనుమతి ఉంది అని మనకు ఈ గుర్తు చెప్తుంది. ఇక రెండు ఆ తర్వాత చూడండి జీమ్. ఈ యొక్క జీమ్ని ఏమంటారు? వక్ఫే జాయస్ కి అలామత్. అంటే ఇది కూడా ఏంటంటే వక్ఫ్ అంటే ఏంటి? ఆగడము. ఆగే ఆగ ఈ ఆగే ఒక అలామత్ని సూచిస్తుంది. ఆగడాన్ని ఈ అలామత్ అనేది ఈ యొక్క చిహ్నము ఆపడము, ఆగడాన్ని సూచిస్తుంది. ఇక్కడ ఆగడం, ఈ యొక్క జీమ్ వచ్చినప్పుడు ఆగడము ఉత్తమము అని చెప్పడం జరిగింది. సో మనం ఖురాన్ చదివేటప్పుడు జీమ్ వస్తే అక్కడ ఆగండి, ఆ ఆగడము శ్వాస కట్ చేయడము అనేది ఉత్తమము అని చెప్తున్నారు. ఆ తర్వాత జా, ఇక్కడ దీని గురించి ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇది ఖురాన్లో ఎక్కడైనా మీరు ఆయత్ చదువుతున్నప్పుడు జా వచ్చింది అనుకోండి, అక్కడ మీరు ఆగవచ్చు, ఆగడానికి అనుమతి ఉంది అని చెప్తున్నారు. ఆ తర్వాత సింబల్ అలామత్ గుర్తు చూడండి, స్వాద్ అని ఉంది. స్వాద్ కూడా మీ ఖురాన్లో చాలా చోట్లలో కనిపిస్తుంది. సో స్వాద్ అంటే ఏంటి అంటే ఇక్కడ అవసరమైతే ఆగవచ్చు, అవసరమైతే ఆగడానికి అనుమతి ఇవ్వబడింది. అంటే అవసరానికి అంటే ఏంటి, ఒక ఆయ చదువుతున్నారు, పెద్దగా ఉంది, పొడవుగా ఉంది, మీకు అక్కడ మధ్యలో ఆగవలసి వస్తుంది, మీకు శ్వాస సరిపోవట్లేదు, సో ఊపిరి ఆగిపోతుంది. సో అలాంటప్పుడు మీరేం చేయాలి, అక్కడ ఆగవచ్చు అనేది మీకు ఇక్కడ తెలియపరుస్తున్నారు. సో యహా జరూరత్ కే వక్త్ టెహర్ జాయే తో రుఖ్సత్ హై. సో మీకు అవసరం ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఆగిపోవచ్చు. ఆ తర్వాత కాఫ్, కాఫ్ గురించి చెప్తున్నారు. కాఫ్ ఏంటి, ఇక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ మీరు ఆగడంలో శ్వాస వదలడంలో ఎటువంటి సమస్య లేదు, మీరు కావాల కావాలనుకుంటే ఇక్కడ మీరు ఆగిపోవచ్చు. ఈ ఆయ ఈ యొక్క సింబల్ కాఫ్ అనేది ఎక్కడైతే వస్తుందో అక్కడ మీరు ఆగితే ఏం ఇబ్బంది లేదు, ఏం సమస్య లేదు, ఆగవచ్చు అని అంటున్నారు. ఆ తర్వాత కాఫ్, ఈ కాఫ్ గురించి ఏమంటున్నారంటే దీని యొక్క అర్థం ఏమిటి అంటే వెనుక ఏదైతే ఆయత్ మీరు చదువుకుంటూ వచ్చారో ఈ వెనుక ఏదైతే ఒక గుర్తు వచ్చిందో, అంటే ఈ కాఫ్కి ముందు ఏదైతే ఒక గుర్తు వచ్చిందో ఆ గుర్తుకు ప్రకారంగా చదవండి అని మీకు ఈ కాఫ్ అనేది సూచిస్తుంది. అంటే ఇప్పుడు మీరు ముందు ముందు చదువుకుంటూ వస్తున్నారు, దానికి ఈ కాఫ్కి ముందు కాఫ్ వచ్చింది. సో కాఫ్ దగ్గర మీరు ఆగారు అనుకుందాం. సో ఇక్కడ మళ్ళీ కాఫ్ వచ్చింది తర్వాత ఆయత్లో. సో అప్పుడు మీరు ఏం చేయాలి, దానికి ముందు ఏదైతే ఒక గుర్తు ఉందో ఆ గుర్తుని ఇక్కడ కూడా మీరు అప్లై చేసుకుంటూ ముందుకు కొనసాగాలి.
సో ఆ తర్వాత మళ్ళీ సెకండ్ లైన్లో చూడండి, ఇక్కడ మీకు మా మా అని ఆ తర్వాత కింద రెండు మూడు మూడు చుక్కలు ఇలా రాసి పెట్టి ఉంది, ఇలా ఉంది. సో మా అంటే ముఆనకా అని అర్థం అనమాట. మా అంటే ముఆనకా అర్థము. సో ఈ రెండింటికి అర్థం ఏమిటి అని అంటే ఈ యొక్క రెండు ఈ మూడు మూడు చుక్కలు ఏదైతే ఉందో మీరు ఆయత్ చదువుతుంటూ వెళ్తుంటే ఖచ్చితంగా ఒక ఆయత్పై మూడు చుక్కలు వస్తుంది, ఆ తర్వాత ఆయత్పై మళ్ళీ ఖచ్చితంగా మూడు చుక్కలు వస్తాయి. సో దీని అర్థం ఏంటంటే మీరు మొదటి మూడు చుక్కల వద్ద ఆగుతున్నారు అంటే రెండవ మూడు చుక్కల వద్ద ఆగకుండా కలిపి చదువుకోవాలి. అదే ఒకవేళ మీరు ముందు మూడు చుక్కల వద్ద కలిపి చదివారు అంటే ఆ తర్వాత వచ్చిన మూడు చుక్కల వద్ద మీరు ఆగిపోవాలి అనే అర్థాన్ని ఇది సూచిస్తుంది. అంటే అర్థం ఏంటి? ఒక జగ కలుపుకోవాలి, ఒక జగ ఆగిపోవాలి, ఒక చోట ఆగాలి, ఒక చోట కలుపుకోవాలి ఈ మూడు చుక్కలు వచ్చినప్పుడు. ఆ తర్వాత ఆ తర్వాత చూడండి కఫ్, ఆఫ్ ఫా వచ్చేసింది కఫ్ అని. యహా టెహర్ జాయే తో కోయి హరజ్ నహీ. ఇక్కడ కూడా మీరు ఈ ఆయత్ ఆయత్లో ఈ యొక్క సింబల్ వచ్చినప్పుడు ఆగిపోతే ఎలాంటి సమస్య లేదు, మీరు ఈజీగా ఆగిపోవచ్చు, ఆగడంలో ఇబ్బంది లేదు, సమస్య లేదు అని చెప్తున్నారు. ఆ తర్వాత స్వల్, స్వాద్ లామ్ వచ్చింది స్వల్ అని. ఇక్కడ కూడా మీరు ఏంటి ఆగవచ్చు. ఈ యొక్క స్వల్ అని ఎక్కడైతే ఒక ఆయత్ కానీ ఒక సింబల్ కానీ వస్తుందో అక్కడ ఏంటి యహా భీ టెహర్ సక్తే హై, ఇక్కడ కూడా మీరు ఆగవచ్చు, కానీ మగర్ నా టెహర్నా బెహతరే, ఇక్కడ కూడా ఆగడం ఆగొచ్చు కానీ ఆగకుండా చదవడము చాలా ఉత్తమము అని చెప్తున్నారు. స్వల్ అంటే ఇక్కడ ఆగడానికి ఆస్కారం ఉంది, ఆగడానికి అనుమతి ఉంది, అయినప్పటికీ కానీ మీరు ఆగకుండా తర్వాత ఆయత్తో కలిపి చదువుకోవడము చాలా ఉత్తమము అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ తర్వాత స్వాద్ లామ్ అని ఉంది, స్వల అని. యహా మిలాకర్ పడ్నా చాహియే. ఈ గుర్తు వచ్చినప్పుడు ఏం చేయాలి? రెండు ఆయతులకు మధ్య లేదా ఆయతులు చదువుతున్నప్పుడు మధ్యలో ఏదైనా స్వాద్ లామ్ అలా వస్తే ఇక్కడ ఖచ్చితంగా కలిపి చదువుకోవాలి. ఆ తర్వాత లామ్ అలిఫ్, లామ్ అలిఫ్ వచ్చింది. సో లామ్ అలిఫ్ అంటే ఏంటంటే ఇది మీకు రెండు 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 సందర్భాల్లో కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే ఆయత్, ఈ సర్కిల్ ఏదైతే ఉంటుందో ఆయత్, ఈ ఆయత్ పై ఈ యొక్క గుర్తు కనిపిస్తుంది లామ్ అలిఫ్ అని. సో ఇలాంటి ఆయత్ పై లామ్ అలిఫ్ వచ్చినప్పుడు మీరు అక్కడ ఆగవచ్చు, కుదిరితే మీరు అక్కడ శ్వాస వదిలేసి అక్కడ ఆగండి. కానీ అదే ఒక లామ్ అలిఫ్ అనేది మీకు రెండు ఆయతుల అంటే ఆయతుకు మధ్యలో వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా కలిపి చదువుకోవాలి అనేది ఈ ఈ యొక్క సింబల్ అనేది మీకు సూచిస్తుంది. ఆ తర్వాత చూడండి సీన్ యా సక్తా, సీన్ లేదా సక్తా ఈ యొక్క సింబల్ వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే దీని యొక్క అర్థం ఏమిటి, ఖురాన్లో ఎక్కడైనా చదువుతుంటే సక్తా కానీ సీన్ కానీ ఇలా ఉంటుంది. సో దీని అర్థం ఏంటంటే యహా తోడి దేర్ ఆవాజ్ బంద్ కరే మగర్ సాన్స్ నా టూట్నే పాయే. ఈ యొక్క సీన్ కానీ సక్తా కానీ ఖురాన్ చదివేటప్పుడు ఆయతుల మధ్య వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళి సీన్ కానీ సక్తా వద్దకి చేరుకున్నప్పుడు ఆగాలి.
ఒకటి రెండు సెకండ్లు ఆగాలి, కానీ శ్వాస వదిలేయకూడదు. శ్వాసని అలాగే బిగపట్టి అక్కడ ఒక్క టూ త్రీ సెకండ్స్ ఆగి మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ చదవాలి. సో ఇది ఈ సక్తా అనే సింబల్ వచ్చినప్పుడు చదవాల్సిన పద్ధతి. సో చెప్తున్నాను కదా, సీన్ సక్తా వచ్చినప్పుడు మీరు చదువుకుంటూనే వెళ్ళాలి, ఇక్కడ ఆగాలి, ఒక టూ త్రీ సెకండ్స్ ఆగాలి. శ్వాసని మీరు కట్ చేయకుండా ఆపాలి, అలాగే బిగపట్టి టూ త్రీ సెకండ్స్ ఆగి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు మనం మిగతా ఆయత్లలో వక్ఫ్ చేసినప్పుడు సాన్స్ అనేది అంటే శ్వాస అనేది వదిలేస్తాము, కానీ ఇక్కడ ఆప ఆపుకోవాలి, శ్వాస అనేది వదిలేయకూడదు అని చెప్తున్నారు అనమాట. సో చివరగా వక్ఫా అని రాసింది. సో వక్ఫా అంటే ఏంటి? యహా సక్తా సే జ్యాదా ఆవాజ్ బంద్ కరే ఔర్ సాన్స్ నా టూటనే పాయే. సో ఏ విధంగానైతే పైన సక్తా ఇక్కడ వద్ద కొంచెం టూ త్రీ సెకండ్స్ ఆగాము, ఇక్కడ వక్ఫా వద్ద ఏంటంటే మనం ఇంకొక టూ సెకండ్స్ ఎక్కువ ఆగాలి. అంటే సీన్ సక్తాలో వన్ సెకండ్ టూ సెకండ్ ఆగితే వక్ఫాలో ఒక త్రీ సెకండ్స్ ఫోర్ సెకండ్స్ ఆగాలి. సాన్స్ అనేది అంటే శ్వాస అనేది మనం వదిలేయకుండా బిగపట్టుకొని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ చదవాలి. సో ఇవి ఇవి అన్నమాట ఈ యొక్క పాఠంలో మనకు వక్ఫ్ ఆగడం యొక్క సింబల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఖురాన్ చదివేటప్పుడు మధ్య మధ్యలో ఏవైతే గుర్తులు కానీ చిహ్నాలు కానీ వస్తాయో ఆ చిహ్నాల వద్ద ఎలా ఆగాలి, ఎలా ఆగాలి, ఎక్కడ కలుపుకుంటూ చదవాలి, వాటి యొక్క అర్థాలు ఏమిటనేది మనకు చక్కగా ఇక్కడ నేర్పించడం జరిగింది. కాబట్టి ఈ పాఠాన్ని చక్కగా ఒకటికి రెండు సార్లు బాగా గుర్తు చేసుకొని గుర్తు పెట్టుకొని ఖురాన్లో ఎక్కడ ఏమొచ్చింది అనేది ప్రాక్టీస్ చేయండి. బారకల్లాహు ఫీకుం, మష్కూరీన్, జజాకుముల్లాహు ఖైర్. మా ఈ వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకి షేర్ చేయండి. బారకల్లాహు ఫీకుం, జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.